అనగనగా ఒక చిన్న గ్రామంలో రంగయ్య అనే ఒక వృద్ధుడు ఉండేవాడు. అతను మనవడి పేరు బాలు. తన తల్లిదండ్రులతో కలిసి పట్టణంలో ఉండేవాడు. సెలవులు వచ్చినప్పుడల్లా బాలు తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఆడుతూ పాడుతూ గడిపేవాడు. ఒకరోజు బాలు వాళ్ళ తాతగారింటికి వచ్చాడు. వచ్చినప్పుడు వాళ్ళ తాతగారిని బాలు ఇలా అడిగాడు, తాతయ్య, నేను పెద్దవాడినయ్యాక గొప్పవాడిలా ఎలా అవుతాను? జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు రంగయ్య తాత చిరునవ్వు నవ్వాడు. కానీ సమాధానం మాత్రం వెంటనే చెప్పలేదు. అతను బాలుని దగ్గరలో ఉన్న నర్సరీకి తీసుకువెళ్ళి రెండు చిన్న చిన్న మొక్కలను కొన్నాడు. అప్పుడు ఇంటికి వచ్చాక ఒక మొక్కను ఇంటి లోపల చాలా రక్షణగా పాతిపెట్టాడు. మరొక మొక్కను బయట గాలికి, ఎండకి, వానకు అడ్డుగా ఉన్న మైదానంలో నాటించాడు. బాలు ఇలా అడిగాడు, తాతయ్య, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఎందుకు చెప్పలేదు అని బాలు తాతగారిని అడిగాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య నవ్వి బాలుని ఇలా అడిగాడు, ఈ రెండు మొక్కల్లో ఏది బాగా పెరుగుతుంది అనుకుంటున్నావు బాలు అని అడగగా, అప్పుడు బాలు కాసేపు ఆలోచించి ఇలా చెప్పాడు, ఇంట్లో ఉన్న మొక్క బాగా పెరుగుతుంది తాతయ్య, ఎందుకంటే మనం ప్రతిరోజు నీళ్లు పోస్తాం, దానికి ఎలాంటి ప్రమాదాలు రావు కదా అని చెప్పాడు. అలాగే అప్పుడు తాతయ్య ఏమీ మాట్లాడలేదు. చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు. అలాగే కొన్ని సంవత్సరాలు గడిచాయి. 4 సంవత్సరాల తర్వాత బాలు మళ్ళీ తన తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడు. మొదటి రోజునే అతను అడిగాడు ఇలాగా, తాతయ్య, నేను జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడైనా చెబుతారా అని అడిగాడు. అప్పుడు రంగయ్య తాత అన్నాడు, మనం ముందు మనం నాటిన రెండు మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం రా బాలు అని తీసుకువెళ్ళాడు. తరువాత నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను అని చెప్పాడు. ఇద్దరూ కలిసి ముందుగా ఇంట్లో నాటిన మొక్క దగ్గరకు వెళ్ళారు. అది ఎంతో రక్షణలో ఉన్నప్పటికీ అది కొంచెం చిన్న మొక్కగా మాత్రమే పెరిగింది. తరువాత బయట నాటిన మొక్క దగ్గరకు వెళ్ళారు. అది ఇప్పుడు పెద్ద వృక్షమయ్యింది. బలమైన రెమ్మలు, పెద్ద ఆకులు, లోపలికి లోతుగా వేర్లు, ప్రతి ఒక్కరికి నీడనిస్తున్న గొప్ప చెట్టుగా మారింది. బాలు ఆశ్చర్యపోయాడు. తాతయ్యను ఇలా అడిగాడు, ఇంత పెద్దదయ్యింది, బయట ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇది ఎలా నిలబడింది అన్నాడు. అప్పుడు తాతయ్య చిరునవ్వు నవ్వి ఇలా చెప్పాడు, రంగయ్య తాత యొక్క జీవిత పాఠం. బాలు, ఇదే నేను నీకు చెప్పాలనుకుంటున్నది. ఇంట్లో ఉన్న మొక్కకి ప్రతి అవసరం సిద్ధంగా ఉండేది. అది ఎప్పుడూ కష్టం చూడలేదు, అందుకే అది బలహీనంగా పెరిగింది. కానీ బయట ఉన్న మొక్క అలా కాదు. ఎండకు, వానకు, గాలులు, చలి, జంతువుల నుండి ఇబ్బందులు, ఈ ప్రతి కష్టాన్ని ఎదుర్కొంటూ రోజురోజుకి బలపడింది. జీవితం కూడా ఇదే బాలు. కష్టాన్ని చూసేవాడు నిజంగా బలవంతుడు అవుతాడు. జీవితంలో సమస్యలు, కన్నీళ్ళు, అవాంతరాలు ఇవన్నీ నీకు అడ్డంకులు కావు బాలు. ఇవన్నీ నిన్ను మరింత గట్టిపరిచే జీవిత పాఠాలు అని చెప్పాడు. ఎప్పుడూ సేఫ్ జోన్లో, సౌకర్యాల్లో ఉండేవాడు పెద్ద విజయాలు సాధించలేడు.
కానీ ప్రతిరోజు కొత్త ఇబ్బందిని ఎదుర్కొని నిలబడేవాడే జీవితంలో నిజంగా సక్సెస్ఫుల్ అవుతాడు అని చెప్పాడు. బాలు తన తాత చెబుతున్న జీవిత పాఠం వింటూ అలా నిశ్శబ్దంగా వింటూ ఉండిపోయాడు. తన తాత చెప్పిన మాటలు అతని హృదయంలో బలంగా ముద్రపడ్డాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టాలు మనల్ని అడ్డుకోవడానికి రావు, మనల్ని గట్టి మనుషులుగా మార్చడానికి వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని తట్టుకుని నిలబడగలిగిన వారికి సక్సెస్ వస్తుంది.